దావోస్ వెళ్ళారు చంద్రబాబు గారు, లోకేష్ గారు వెళ్ళారు, ఏం తీసుకొచ్చారంటే ఏమంటారు?
చెప్పారు కదండి, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు తీసుకొచ్చాం, ఇచ్చేసాం. అసలు వే లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాం. ఎక్కడున్నాయి లక్షల కోట్ల పెట్టుబడులు? అర్ధ రూపాయికి, పావలాకు, రూపాయికి అమ్మేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను అర్ధ రూపాయికి, పావలాకు, రూపాయికి అమ్మేస్తున్నారు. దావోస్ నుంచి ఏమొచ్చింది పేపర్ మీద? ఇప్పుడు వాళ్ళకు ఒక మీడియా ఉందండి, ఆంధ్రజ్యోతి, ఈనాడు అని. chandrababu naidu రూపాయి రూపాయి పనిచేస్తే లక్ష రూపాయలు పనిచేశాడని చెప్పి ఇంకా ప్రొద్దున్న నుంచి కొంతమంది ఒక డిబేట్లో కూర్చొని ఆహా ఓహో. ఇంతకుముందు రాజుల కాలంలో పొగిడించుకునేదానికే కొంతమంది ఉండేవాళ్ళు, అట్లా వీళ్ళు తయారైనారు. ఇప్పుడు ఈ మీడియా ఇద్దరు, ఈ రెండు మీడియాలు అలా తయారయ్యాయి. ఇవన్నీ వేస్ట్ మాటలు. ఆయన లక్షల కోట్లు తెచ్చింది లేదు, ఇక్కడ చూయించింది లేదు, జరిగింది లేదు. అది అందరికీ తెలుసు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, ఆయన ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఈ రెండు సంవత్సరాల్లో. రెండు సంవత్సరాలు కరోనా పీరియడ్ తీసేస్తే ఉన్నటువంటి మూడు సంవత్సరాల్లో దాదాపు లక్ష ఇరవై రెండు వేల ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగస్తులను ఒక్కసారిగా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ట్రాక్ రికార్డుని ఎవరు బ్రేక్ చేయలేరు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి మీరు. ఊరికేనే ఇరవై మూడు లక్షల కోట్లు చెప్పారు కదండి మొన్న ఆయన దావోస్లో వచ్చి ఇరవై మూడు లక్షల కోట్లు తెచ్చామని. ఏ విధంగా ఎట్లొస్తాయి? ఏం ఉద్యోగాలు వచ్చినాయి? నిరుద్యోగంలో ఈరోజు భారతదేశంలో నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశ్ చివరి స్థానంలో ఉంది, సారీ మొదటి స్థానంలో ఉంది. చివరి నుంచి మొదటి స్థానంలో నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశ్ ఉందండి. కావాలంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు, గణాంకాలు ఉంటాయి. అది మనం ఏదో వేగ్గా చెప్పడం కాదు, కానీ గణాంకాలు ఉంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు.
కూటమి ఎమ్మెల్యే మహిళ మీద అత్యాచారం, లైంగిక దాడి చేసినా కూడా చంద్రబాబు గారు ఎందుకని సైలెంట్గా ఉన్నారు? అంటే ఆయన గతంలో చాలా మహిళల గురించి చాలా ఉపన్యాసాలు ఇచ్చారు.
చంద్ర సరే, chandrababu naidu గారు ఎందుకు గమ్మునున్నారనే దానికంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి మన హోంమంత్రి గారు మహిళ, చాలా పాపం, నేను ఉక్కు మహిళ, నేను మహిళలను రక్షిస్తాను, మహిళలంటే మాకు చాలా, మా కూటమి ప్రభుత్వానికి చాలా గౌరవం అని ఇవన్నీ చెప్తున్నారు. కానీ వినడానికి బాగున్నాయి. ఎవ్వరు ఎక్కడ ఏ ఒక్క ఎమ్మెల్యే మీద కూడా చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. chandrababu naidu గారు స్పందించారండి. ఎందుకు స్పందించారంటే pawan kalyanతో ఆయనకు అవసరం ఉంది, వాళ్ళ బంధం కొనసాగాలంటే వాళ్ళ మీద ఇతను స్పందించకూడదు, స్పందిస్తే అతన్ని సస్పెండ్ చేయాలా. సస్పెండ్ ఎవరు చేయాలా? pawan kalyan గారు చేయాలా. pawan kalyan గారు సస్పెండ్ చేయరు, ఇతను స్పందించడు. దాని గురించి ఇంకా మళ్ళీ మనం మాట్లాడాల్సిన పని లేదు. రెండు మూడు రోజుల్లో ఏమవుతుందంటే ఆమెదే తప్పు అన్నట్టు ఒక చెప్పాను కదా ఇంతకుముందు, రెండు మీడియాలు ఉన్నాయి కదా, ఆ రెండు మీడియాలను ఆమెదే తప్పు అన్నట్టు ఒక నాలుగు ఆర్టికల్స్ రాసి ఒక వారం తర్వాత మా జనం అంతా మర్చిపోయిన తర్వాత దాన్ని మూసేస్తారు. అంతకు మించి చేసేది ఏముండదు.